హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? వినాయక చవితి అప్పుడు వినాయకుడికి అన్ని పండ్లతో పాటు వెలగపండు కూడా పెడతాం కదండి. మీరేం చేస్తారు అసలు? వెలగపండు తింటారా, అలాగే ఉంచేస్తారా, పడేస్తారా, ఏం చేస్తారో కామెంట్ చేయండి. మేము మటుకు రెండో రోజు కానీ మూడో రోజు కానీ మా అత్తమ్మ ఇలాగా దాన్ని పగలగొట్టి ఇంకా లోపల ఉన్న గుజ్జంతా తీసి బెల్లం కలుపుకొని తింటారనమాట. చాలా బాగుంటుందనండి. నేనైతే తినలేండి అలాగ బెల్లం కలిపితే అసలు తిన్ను, పచ్చిదే తింటాను. అసలు అది మామూలుగా అయితే పండాలి, పండలేదు. ఒకటైతే ఆల్రెడీ కుళ్ళిపోయింది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మనకు దొరుకుతుంటాయి. పల్లెటూరులో అయితే చెట్లు ఏమన్నా ఉంటే ఉంటాయి, కానీ టౌన్లో ఉన్న వాళ్ళకైతే ఇవి కొంచెం కష్టమే. ఎందుకంటే వినాయక చవితి అప్పుడు అన్ని పండ్లు పెడతాం కాబట్టి ఇవి కూడా అమ్ముతారు కాబట్టి మనం తెచ్చుకుంటాము. సంవత్సరానికి ఒక్కసారి తింటామన్నమాట. చూసారా ఎంత బాగా ఎట్లా కుళ్ళిపోయిందో. ఇంకా నేనైతే అసలు తిన్నండి బెల్లం కలిపింది. మా అత్తమ్మ అయితే హాఫ్ అండ్ పగలగొట్టిన తర్వాత నాకైతే ఇచ్చారు. నేను పచ్చిది తినేస్తాను. చిన్నప్పటి నుంచి నాకు అలాగా అలవాటైపోయింది. అంటే అది ఎంత వగరుగా ఉన్నా సరే అలాగే తింటాను. చిన్నప్పుడు మా మామయ్య వాళ్ళ పొలం పక్కనే పెద్ద చెట్టు ఉండేదండి, వెలగ చెట్టు, వెలగపండు చెట్టు. చిన్నదైనా పెద్దదైనా రాళ్ళతో కొట్టి కింద పడ్డాక పగలగొట్టుకుని అలాగే తినేసేవాళ్ళం ఇలాగా. నాకైతే అదే గుర్తొస్తుంది. గొంతు పట్టేస్తుందండి ఇదైతే. అలాగనే తినేయడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.